మీరు టెన్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి కూడా అబద్దాలు చెప్పారు ల్యాండ్ టైట్లింగ్ జగన్మోహన్ రెడ్డి గారు మీ డాక్యుమెంట్ ఇవ్వడు జిరాక్స్ ఇస్తారు మీకు అది ఆయన బ్యాంకుల్లో పెట్టి డబ్బు తీసుకొస్తాడని చెప్పి ఇవాళ మీరు ఏం చేస్తున్నారు అన్నారు సంపద సృష్టిస్తానన్నారు ఏం సంపద సృష్టించారు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసేసి రైతులకు ఏం చేశారు మీరు మేలు ప్రజలకు ఏం మేలు చేశారు మీరు సెంటు భూమి కొన్నారా మూడు లక్షలు ఇచ్చేసామని మళ్ళీ చెప్తారు పైగా ఇవాళ రైతాంగాన్ని మీరు ఆదుకునే పరిస్థితి లేకపోతే ఈ ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ మనుగడ సాగుద్దని నేను అడుగుతున్నాను మార్క్ ఫెడ్ అగ్రికల్చర్ మినిస్టర్ని మన సివిల్ సప్లై మినిస్టర్ని రెండు డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు కూర్చోబెట్టి రైతులకి ఎలా కొనాలి ఏం చేయాలని అన్ని మంగళం ఆర్బీకే మంగళం పాడారు మీరు రైతుకి కిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు ట్రాన్స్పోర్ట్ ఏమైందో తెలియదు మమాలి ఏమైందో తెలియదు సంచి ఏమైందో తెలియదు అన్నిటికీ డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండేది మీరు పాత లాస్ట్ పంట ఇంక ఇవ్వలేదు ట్రాన్స్పోర్ట్ ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా సరిగా రాని పరిస్థితి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఈ రాష్ట్రాన్ని రైతాంగాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఏదో సినిమా షూటింగ్ లాగా స్టార్ట్ కెమెరా ఓకే డన్ అనే పరిస్థితి లాగా ఉంది ఇది మీ యాక్షన్ చూస్తుంటే రైతన్న రైతన్నా మీకోసం ఆల్రెడీ సముద్రవారం ఉన్నది డ్రడ్జింగ్ తోటి వైన్ చేసి వాళ్ళు డ్రడ్జింగ్ చేయటం వల్ల అది కుంగి ఉప్పు వాటర్ ఎదురొచ్చి అవి పడపోవడం జరిగింది మాదే మా విష్ణోడవరు ఉంది వెస్ట్ ఓర్లో లేదే అట్లాంటి చెట్లు పడలేదే కానీ ఇటువంటివన్నీ కూడా అనుకుంటాం మంచిది కాదు ఇది వాళ్ళు తెలంగాణలో వాళ్ళ పంటలు వాళ్ళు పండించుకుంటున్నారు ఇక్కడ పంటలు పండించుకుంటున్నారు మీరు డిఫ్యీ సీఎంగా మీ కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఆ నష్టపరిహారం ఆ రైతులకి ఏం చేయాలనే దాని గురించి మాట్లాడాలి మీరు వెళ్ళారు నేను ముఖ్యమంత్రిని కాదు నేను డిప్యూటీ సీఎం అని నా చేతులు అంటే ఎమ్మెల్యేగానే నా చేతిలో ఉండేది నేను మాట్లాడేవాడిని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కన్సల్ట్ మంత్రితో మాట్లాడి ఆ రైతులకు నష్టపరిహారం ఇప్పించేవాడిని మీరు డిఫ్యూ సీఎంగా సీఎంగా మాట్లాడండి మీ కన్సల్ట్ మినిస్టర్తో మాట్లాడండి ఫైనాన్స్ చేయించాను ప్రజలకి ఆ రైతులకు నష్టపరిహారం ఏం చేయిస్తారో చేయించండి అది డిప్టీ సీఎంగా అంటే నేను ఎమ్మెల్యేగానే చేశాను నేను తుఫాను గాలికి అట్లకి పంటలు దెబ్బతిన్నప్పుడు రాయించాను అంటే రాష్ట్రం అంతా పోపైన నా నియోజర్గంలో కొంత ఏరియా నష్టపోతే రైతులకి ఆ నష్టపరిహారం కన్సల్ట్ ఆఫీసర్స్ని రప్పించి రాయించాను సీఎం గారితో మంత్రి గారితో మాట్లాడారు అలాగే అక్కడ జరిగిన నష్టాన్ని మీరు సీఎంతో మాట్లాడండి అక్కడి నుంచి ముందే చేపించండి మీరు చెప్పారు కదా ఎలక్షన్స్లో మేము అందరం కలిసి మీకు న్యాయం చేస్తాం ఏదైనా చేసి పెడతాం ఏదైనా చూస్తాం అని చెప్పారు కదా చేయండి అంతేకాని దిష్టి తగిలింది అయ్యి ఏం మాట్లాడండి ఇవి